టీమిండియా యువ ఓపెనర్ అభిషేక్ శర్మ టీ ట్వంటీలలో సరికొత్త చరిత్ర సృష్టించాడు. ఈ ఫార్మాట్లో మునుపెన్నడూ లేని విధంగా అత్యధిక రేటింగ్ పాయింట్లు సాధించిన బ్యాటర్గా రికార్డులకెక్కాడు. ఆసియా కప్లో విధ్వంసకరమైన ఆటతీరుతో రెచ్చిపోయిన అభిషేక్ ఐసీసీ తాజాగా విడుదల చేసిన టీ ట్వంటీ బ్యాటింగ్ ర్యాంకింగ్స్లో ఏకంగా తొమ్మిది వందల ముప్పై ఒకటి పాయింట్లు సాధించి తన అగ్రస్థానాన్ని మరింత పదిలం చేసుకున్నాడు. ఈ ఫార్మాట్లో ఒక బ్యాటర్ ఇన్ని పాయింట్లు సాధించడం ఇదే మొదటిసారి. గతంలో ఇంగ్లండ్ ఆటగాడు డేవిడ్ మలన్ తొమ్మిది వందల పంతొమ్మిది పాయింట్లు రెండు వేల ఇరవైలో సాధించడమే ఇప్పటిదాకా రికార్డు. భారత్ తరఫున సూర్యకుమార్ యాదవ్ తొమ్మిది వందల పన్నెండు, విరాట్ కోహ్లీ తొమ్మిది వందల తొమ్మిది నెలకొల్పిన రికార్డులు అభిషేక్ తుఫానులో తుడిచిపెట్టుకుపోయాయి. ర్యాంకింగ్ జాబితాలో అభిషేక్ తర్వాత ఫిల్ సాల్ట్ ఎనిమిది వందల నలభై నాలుగు, హైదరాబాదీ బ్యాటర్ తిలక్ వర్మ ఎనిమిది వందల పంతొమ్మిది వరుసగా రెండు, మూడో స్థానాల్లో ఉన్నారు. ఏడాది క్రితమే టీ ట్వంటీలలో అరంగేట్రం చేసిన అభిషేక్ ఆసియా కప్లో మూడు వందల పద్నాలుగు రన్స్తో player of the match series award గెలుచుకున్న విషయానికి విదితమే. ఆసియా కప్ ఫైనల్లో పాకిస్తాన్ పై ఐదు వికెట్ల తేడాతో భారత్ విజయం సాధించింది. ఆసియా కప్ ఫైనల్ మ్యాచ్ ఆదివారం దుబాయ్ క్రికెట్ స్టేడియంలో భారత్, పాకిస్తాన్ మధ్య జరిగిన ఈ పోరు మైదానం వెలుపల వివాదాలతో నిండిపోయింది. ఇరుదేశాల మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతల కారణంగా మ్యాచ్పై కూడా ఆ ప్రభావం కనిపించింది. తిలక్ వర్మ అజేయంగా అరవై తొమ్మిది పరుగులు చేయడంతో భారత్ జట్టు నూట నలభై ఏడు పరుగుల లక్ష్యాన్ని ఛేదించింది. రికార్డు స్థాయిలో తొమ్మిదోసారి ఆసియా కప్ను గెలుచుకుంది. అయితే మ్యాచ్ తర్వాత ఆసియా క్రికెట్ కౌన్సిల్ చీఫ్గా వ్యవహరిస్తున్న పాకిస్తాన్ హోంశాఖ మంత్రి మొహసిన్ నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీని స్వీకరించబోమంటూ భారత్ జట్టు ట్రోఫీ ప్రదానోత్సవాన్ని బహిష్కరించింది. ఈ కారణంగా ప్రదానోత్సవం కాస్తా తొంభై నిమిషాలు ఆలస్యంగా ప్రారంభమైంది. చివరికి నఖ్వీ ఆ ట్రోఫీతో వెళ్లిపోయారు. ఈ చర్య భారత్లో తీవ్ర విమర్శలకు దారితీసింది. ట్రోఫీ ప్రదానోత్సవం సందర్భంగా చోటుచేసుకున్న ఈ సంఘటనకు పాకిస్తాన్ మీడియా విస్తృత కవరేజ్ ఇచ్చింది. భారత జట్టు చర్య క్రీడాస్ఫూర్తికి విరుద్ధమని, రాజకీయ ప్రేరేపితమని, క్రికెట్ స్ఫూర్తిని ఉల్లంఘించేలా ఉందని పేర్కొంది. మే నెలలో జరిగిన సైనిక ఉద్రిక్తతల తర్వాత ఇరుదేశాల జట్ల మధ్య జరుగుతున్న తొలి క్రికెట్ సిరీస్ ఇదేనంటూ, ఈ సంఘటనను భారత్, పాకిస్తాన్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతలతో ముడిపెట్టింది. టీమిండియాను ఓడించడం చాలా కష్టం, పాకిస్థాన్ మాజీ షాహిద్ ఆఫ్రిది కీలక వ్యాఖ్యలు.